నమస్కారం. ఈరోజు మనం రామాయణం గురించి మాట్లాడుకుందాం, కానీ ఒక కొంచెం డిఫరెంట్ యాంగిల్లో. మనందరికీ తెలిసిన కథే అయినా ఒక ఆధారం ఉంది, Ravana's Choice an alternate Ramayana అని. దాని నుంచి ఒక ప్రశ్న. అదేంటంటే, రామాయణంలో ఆ మేజర్ టర్నింగ్ పాయింట్, ఆ సీతాపహరణ ఉంది కదా, అది జరగకపోతే ఊహించండి కథ ఎలా ఉండేది? అంటే ఈ ఒక్క సంఘటన జరగకపోతే మొత్తం రామాయణం దాని స్వరూపమే మారిపోతుందా? సరే, దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
ఆహ్ ఖచ్చితంగా. ఇది పూర్తిగా ఒక హైపోథెటికల్ అనాలిసిస్ అనమాట. అంటే ఒక what if scenario. అసలు కథలో జరిగినవి జరగకపోతే పర్యవసానాలు ఎలా ఉండొచ్చు అని ఆలోచించడం.
అవును, ఎందుకంటే మెయిన్గా రామరావణి యుద్ధానికి అసలు కారణం సీతాపహరణే కదా. మరి ఆ అపహరణే లేకపోతే యుద్ధం ఉండేదా అసలు?
మ్మ్, అక్కడే అసలు విషయముంది. యుద్ధానికి మూల కారణం అంటే సీతను విడిపించడం అనే మోటివేషన్, అది పోతుంది. అంటే రాముడు లంకకు వెళ్లాల్సిన అవసరం అది దాదాపుగా ఉండదు.
ఓ.
దాని అర్థం హనుమంతుడి లంకాయాత్ర, ఆ తర్వాత లంకాదహనం, ఆ వానరసేనను కూడగట్టడం, ఆ వారధి నిర్మాణం.
ఆ, సముద్రం మీద.
ఎగ్జాక్ట్లీ. ఇవన్నీ రామాయణంలో మనం మేజర్ ఈవెంట్స్గా చెప్పుకునేవి. ఇవేవీ కథలో ఉండకపోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుందప్పుడు.
నిజమే. అంటే ఆ ఇంటెన్స్ డ్రామా, ఆ ఉత్కంఠ అవన్నీ మిస్ అవుతాయి. మరి అప్పుడు కథ ఎలా ముందుకు వెళ్తుంది? రాముడు, సీత, లక్ష్మణుడు వాళ్ల వనవాసం మామూలుగా పూర్తి చేసుకుని హ్యాపీగా అయోధ్యకి తిరిగొచ్చేస్తారా?
అది అదొక స్ట్రాంగ్ పాసిబిలిటీ. అంటే ఆ పద్నాలుగేళ్లు వనవాసం పూర్తి చేసుకుని ఎటువంటి పెద్ద అడ్డంకులు లేకుండా అయోధ్యకు రావడం, భరతుడు రాజ్యాన్ని అప్పగించడం, పట్టాభిషేకం, కథా సుఖాంతం అలా జరగొచ్చు.
వినడానికి చాలా ప్రశాంతంగా ఉంది.
అవును.
కానీ మ్మ్, రామాయణంలో పాత్రలు, ముఖ్యంగా రావణుడి క్యారెక్టర్ చూస్తే అంత ఈజీగా ముగిసేదానిపిస్తుంది. ఎందుకంటే సీతాపహరణ జరగకపోయినా దానికి జస్ట్ ముందొక ఇన్సిడెంట్ జరిగింది కదా, శూర్పణఖ.
దాన్ని అస్సలు మర్చిపోకూడదు. పంచవటిలో శూర్పణఖ రావటం, రాముణ్ణి మోహించటం, సీతమీద అటాక్ చెయ్యబోతే లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కొయ్యటం.
కరెక్ట్. అది రావణుల్లో ఎంత కోపం తెప్పించింది, తన చెల్లెలికి అంత అవమానం జరిగాక.
అవును, సీత అందం గురించి వినడం అపహరణకొక కారణమైతే, ఈ అవమానం ఇది మరో బలమైన కారణం, ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక.
మరి ఆ కోరిక ఏమయ్యేది? సీతను ఎత్తుకోకపోయినా రావణుడు ఊరుకునేవాడా, తన చెల్లెలికి జరిగిన దానికి రివెంజ్ తీసుకోకుండా?
ఇక్కడే మన హైపోథెటికల్ డిస్కషన్ ఇంకా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. రావణుడి అహంకారం, అతని పవర్, అతని రాక్షస స్వభావం, ఇవన్నీ చూస్తే అతను పూర్తిగా సైలెంట్గా ఉంటాడని మనం చెప్పలేం.
అవును. అంటే ప్రతీకారం కోసం వేరే దారి చూసుకునేవాడా? అపహరణ కాకుండా ఇంకోలా?
బహుశా.
ఖచ్చితంగా ఆలోచించేవాడు. సీతాపహరణ అనేది ఒక రకంగా ఇండైరెక్ట్ అటాక్ కదా, రాముణ్ణి ఎమోషనల్గా కొట్టాలని. బహుశా అది కాకుండా రావణుడు తన రివెంజ్ని వేరే ఫామ్లో చూపించేవాడేమో.
వేరే ఫామ్ అంటే డైరెక్ట్గా యుద్ధానికి దిగేవాడా? అప్పుడే దండకారణ్యంలో ఉన్న రాముడి మీద?
అది ఒక పాసిబిలిటీ, తన రాక్షస సైన్యంతో డైరెక్ట్గా అటాక్ చేయటం. లేదా లక్ష్మణుని మీద ఫోకస్ పెట్టడం, ఎందుకంటే శూర్పణఖను ఇది చేసింది లక్ష్మణుడే కదా.
ఓ, అది కూడా నిజమే.
లేదా ఇంకేదైనా కుయుక్తి, రాముడి పేరు చెడగొట్టడానికి, అతని ధర్మనిరతికి భంగం కలిగించడానికి ఏదైనా ప్లాన్ వేయడం.
అంటే దండకారణ్యంలో మునుల్ని హింసించడం లాంటివి ఇంకా ఎక్కువ చేయడం, రాముణ్ణి రెచ్చగొట్టడానికి.
ఆ యా, అలాంటివి. లేదా రాముడికి హెల్ప్ చేయగల వాళ్ళని టార్గెట్ చేయడం, సుగ్రీవుళ్లాంటి వాళ్ళని బెదిరించడం, రాముణ్ణి ఐసోలేట్ చేయడానికి ట్రై చేయడం, ఇలా ఏదైనా జరగొచ్చు.
అంటే రూపం మారొచ్చు, టైం మారొచ్చు, ప్లేస్ మారొచ్చు, కానీ రామరావణ సంఘర్షణ దాదాపు తప్పదేమో అనిపిస్తోంది మీ మాటలు వింటుంటే.
ఆ ఫీలింగ్ నాక్కూడా వస్తోంది. ఎందుకంటే రావణుడి బేసిక్ నేచర్ ఆ ఆధిపత్య ధోరణి, ఆ అహంకారం, ఆ అధర్మ ప్రవృత్తి. మరోవైపు రాముడు ధర్మానికి ప్రతిరూపం. సో ఈ రెండిటి మధ్య క్లాష్ ఏదో ఒక పాయింట్లో, ఏదో ఒక రూపంలో జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
బహుశా వనవాసం తర్వాత అయోధ్య మీదికే దండెత్తేవాడేమో. అప్పుడు యుద్ధం లంకలో కాదు, అయోధ్య దగ్గర జరిగేదా?
కరెక్ట్, అది జరగొచ్చు. అప్పుడు మొత్తం సినారియోనే వేరు, కథనం పూర్తిగా మారిపోతుంది.
సరే, ఒకవేళ యుద్ధం జరిగినా దాని కారణం సీతాపహరణ కాకపోతే, రామాయణం మనకిచ్చే మెయిన్ మెసేజ్ ఉంది కదా, ధర్మం గెలుస్తుంది, అధర్మం ఓడిపోతుంది అని. అదెలా కన్వే అయ్యేది? రావణుడి పాత్ర ముగింపు అదెలా ఉండేది? అతని పతనం ఎలా చూపించబడేది?
అది అది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే రావణం యొక్క ఆత్మ ఆ మెసేజ్లోనే ఉంది. రావణుడు అధర్మానికి, అహంకారానికి సింబల్. అతని పతనం ద్వారానే ధర్మం యొక్క గెలుపు చెప్పబడింది. ఒకవేళ కారణం వేరేదైతే ఆ మెసేజ్ని బహుశా వేరే ఇన్సిడెంట్స్ ద్వారా చెప్పేవారేమో.
అంటే?
రిజల్ట్గా పతనమయ్యే స్టోరీ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, దేవతల్ని, ఋషుల్ని ఇంకా ఎక్కువగా హింసించడం, ప్రకృతి ధర్మాలను అతిక్రమించడం. అప్పుడు రాముడి చేతిలో కాకపోయినా తన కర్మల వల్లో ఇంకేదైనా దైవశక్తి వల్లో నాశనమయ్యేవాడేమో.
ఓకే.
లేదా రాముడి ధర్మపాలన ముందు, అతని నైతిక బలం ముందు రావణుడి శక్తి నిలవలేక పొలిటికల్గానో మారల్గానో ఓడిపోయే కథనం కూడా ఉండొచ్చు కదా.
అంటే రావణుడి ఎండ్ రిజల్ట్ అదే అయినా ఆ ఎండ్కి దారితీసిన జర్నీ, దాని వెనుకున్న లెసన్ అవి డిఫరెంట్గా ఉండేవన్నమాట.
అవును. ఈ హైపోథెటికల్ సినారియో మనకేం చెప్తోందంటే, అసలు కథలో జరిగిన సంఘటనల వెనుక ఉన్న కారణాలు, పాత్రల స్వభావాలు ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. సీతాపహరణ అనేది రావణుడి పతనానికి జస్ట్ ఒక ట్రిగ్గరా, లేక అతని నేచర్లోనే ఆ వినాశనముందా?
అది లేకపోయినా అతని అహంకారం, అతని అధర్మం ఎలాగైనా అతన్ని పతనానికి తీసుకెళ్లేవా.
నిజమే, ఇది ఆలోచించాల్సిన విషయం. అంతేకాదు, మిగతా పాత్రల ఫేట్ కూడా మారిపోయేది కదా. ఉదాహరణకు విభీషణుడు. అతను అన్నని వదిలి రాముడి వైపు రావడానికి మెయిన్ రీజన్ సీతాపహరణ అనే అధర్మాన్ని రావణుడు సపోర్ట్ చేయడమే. ఆ అపహరణే లేకపోతే విభీషణుడు ఏం చేసేవాడు? రాముడు వేరే తప్పుల్ని భరిస్తూ లంకలోనే ఉండేవాడా?
ఆ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. విభీషణుడి ధర్మ సంకటం, అతని డెసిషన్ చాలా క్రూషియల్ రామాయణంలో. సీతాపహరణ లేకపోతే రాముడి మిగతా పనులు, ఫర్ ఎగ్జాంపుల్ శూర్పణఖ కోసం రాముడిపై యుద్ధం ప్రకటించడం, అది విభీషణుడికి అన్నను వదిలేంత పెద్ద అధర్మంగా అనిపించేదా? చెప్పలేం.
కష్టం.
బహుశా అతని రోల్ అంత కీలకంగా ఉండేది కాదేమో. అలాగే కుంభకర్ణుడు, మేఘనాథుడు, వాళ్ళ రోల్స్, వాళ్ళ ఎండ్స్ అన్నీ డిఫరెంట్గా ఉండేవి.
మండోదరి పాత్ర కూడా. ఆమె హితవు చెప్పడానికి వేరే సిచ్యువేషన్ వచ్చేదేమో.
ఎగ్జాక్ట్లీ.
మొత్తానికి ఈ ఏమై ఉండేది అని ఆలోచించడం రామాయణాన్ని చాలా కొత్త కోణాల్లో చూపిస్తోంది. జస్ట్ ఆ ఒక్క సంఘటన మారితే కథ structure, character arcs, final moral అన్నీ ఎంతలా ఎఫెక్ట్ అవుతాయో అర్థమవుతోంది.
అవును, సీతాపహరణ లేని రామాయణం, అది మనకు తెలిసిన రామాయణం కాదు. కంప్లీట్గా వేరే కథ అయ్యేది. దానిలోని drama, emotional intensity, character conflicts అన్నీ మారిపోయేవి. ఈ థాట్ ఎక్స్పెరిమెంట్ వల్ల ఒరిజినల్ స్టోరీలో ప్రతి చిన్న డీటెయిల్, ప్రతి క్యారెక్టర్ డెసిజన్ ఎంత ఇంపార్టెంటో, అన్నీ ఎలా ఇంటర్కనెక్టెడ్ అయ్యున్నాయో ఇంకా బాగా తెలుస్తుంది.
అవును, ఒక డామినో ఎఫెక్ట్ లాగా అన్నమాట. ఒకటి మారితే అన్నీ కదులుతాయి.
కరెక్ట్.
ఇది కేవలం ఊహించడమే కాదు, అసలు కథ ఎందుకలా జరిగింది, ఆ పాత్రల నేచర్, వాళ్ళ ధర్మాధర్మ మార్గాలు వాళ్ళని ఆ డెస్టినీ వైపు ఎలా నడిపించాయి అని ఇంకా డీప్గా అనలైజ్ చేసుకోవడానికి ఇదొక టూల్ లాంటిది.
రావణుడి చాయిసెస్ ఎంత ఇంపాక్ట్ చూపించాయో అర్థమవుతోంది. సరిగ్గా చెప్పారు. ఇది ఒరిజినల్ స్టోరీ గొప్పతనాన్ని, దాని కాంప్లెక్సిటీని, క్యారెక్టర్ డెప్త్ని ఇంకా ఎక్కువ అప్రిషియేట్ చేసేలా చేస్తుంది. ఆ పర్టిక్యులర్ సంఘటనలు ఎందుకు జరిగాయి, వాటి కాన్సిక్వెన్సెస్ ఏంటి అని ఆలోచింపజేస్తుంది.
చాలా చాలా ఆసక్తికరమైన విశ్లేషణ. ఈ ఊహాత్మక ప్రయాణం నిజంగా రామాయణంపై మన అండర్స్టాండింగ్ని ఇంకొంచెం పెంచింది. సరే, ఈ చర్చను ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఇక్కడొక చిన్న థాట్. ఒకవేళ రావణుడు సీతను కిడ్నాప్ చేయకుండా, శూర్పణఖకు జరిగిన అవమానానికి ప్రతీకారంగా తన రాక్షస అహంకారంతో, బలంతో రాముడితో డైరెక్ట్గా, ఓపెన్గా యుద్ధం డిక్లేర్ చేసుంటే, అంటే ఆ దొంగచాటు పని కాకుండా ఒక రాజుగా ఫేస్ టు ఫేస్ ఛాలెంజ్ విసిరుంటే, అప్పుడు స్టోరీ ఎలా ఉండేది? యుద్ధం ఎక్కడా, ఎలా జరిగేది? రాముడి రియాక్షన్ ఏంటి? ఆ యుద్ధంలో ధర్మాధర్మాల ఫైట్ ఎలా జరిగేది? దాని రిజల్ట్స్ ఎలా ఉండేవి? దీని గురించి ఆలోచించండి.